హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome back to Amani Reddy official. అందరైతే బాగున్నారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నేనైతే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా రోజులు అయితే నేను లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, అసలు కుదరటం లేదు వీడియోస్ తీయడము. దానివల్ల తీస్తున్నా కానీ అప్లోడ్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంట్లో పని పిల్లలతోటే సరిపోతుందన్నమాట. అలా అన్నమాట తెలుసు ఆల్రెడీ మీరు నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇదైతే బోనాలు బోనాల రోజు చేసిన వీడియో అన్నమాట. నైట్ ఒక రోజు టూ డేస్ వన్ డే ముందే మొత్తం తెలుసు. బోనాలు అంటే హైదరాబాద్లో బోనాలు ఎలా జరుగుతాయి, జబర్దస్త్గా జరుగుతాయి అని మీకు కూడా తెలుసు. అంత ఇల్లంతా శుద్ధి చేసుకుని ఇల్లంతా అన్నీ కడిగి చేసి అన్నీ నీట్గా అయితే పెట్టేసుకున్నాను. మార్నింగే ఫైవ్ థర్టీకి లేచి ఈ మామిడాకులు అయితే పెట్టాను అన్నమాట. వేపాకులు పెట్టి మామిడాకులు పెట్టేసి అన్నీ అయితే నీట్గా వేసి పెట్టేసుకున్నాను. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇక మామిడాకులు గుచ్చేసిన తర్వాత మా పిల్లలు లేస్తే మళ్ళీ ఏం చేయనియరు అని చెప్పేసి వాళ్ళు లేవ్వక ముందే నేను లేచి అంత వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. దేవుని పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అన్ని డోర్లకు దర్వాజాలకు అన్నీ పెట్టేశాను. అలా అన్నమాట. ఖచ్చితంగా పెట్టాలి. ఇక మనకు హైదరాబాద్లో బోనాల పండుగ ఎలా జరుగుతుందో ఆల్రెడీ మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే చాలా తెలుసు. కానీ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది బోనాల పండుగ. ఇప్పటి నుంచి స్టార్ట్ కాబట్టి ఆషాఢ మాసం నుంచి మనకు పండుగలు స్టార్ట్ కాబట్టి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి బోనాలు. రాఖీ పౌర్ణమి, వినాయక చవితి ఫుల్ ఉంటాయి. కానీ బోనాలు వినాయక చవితి అయితే మన హైదరాబాద్ అయితే ఒక్క జబర్దస్త్ అంటే మస్తు జరుగుతాయి. నాకైతే చాలా ఇష్టము బోనాల పండుగ వినాయక చవితి అంటే. నాకు మ్యారేజ్ కాకముందు అంటే బోనాల పండుగ అసలు ఎట్లుంటే తెలుసు, కానీ మేమైతే ఏం చేయకపోదు బోనం. మా అత్తగారింటికి వచ్చినాకనే నాకు అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట. నాకు మ్యారేజ్ అయిన తర్వాతనే. అంతకుముందు మా ఇంటి దగ్గర మేమైతే ఏం చేయకపోదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్ అంటే ఫుల్ చేసినాం. అవి చాలా అంటే చాలా బాగా అనిపించింది. అందుకే ఇక ఎట్లా అంటే ఫుల్ మజా అనిపిస్తుంది ఇక్కడ హైదరాబాద్లో అయితే. వినాయక చవితి అయితే సూపర్ జరుగుతుంది. తొమ్మిది రోజులు నవరాత్రులు అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక మా హస్బెండ్ అయితే పిల్లల కోసం అయితే ఇడ్లీ పెట్టాను నేను. చట్నీ అయితే చేస్తున్నాడు. తను అయిపోయిన తర్వాత అంతా నీట్గా అయితే పెట్టేశాను. పిల్లలైతే రెడీగా తినడానికి రెడీగా ఉన్నారు. ఇడ్లీ అయితే అవుతుంది, పక్కకు చాయ్ అయితే పెట్టాను. చట్నీ కూడా పెట్ట పట్టి పెట్టేశాను. ఎలా అంటే మా పిల్లలు త్వరగా ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది మమ్మీ అంటే త్వరగా త్వరగా అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకునే వాళ్ళు. ఇవ్వక ముందే అన్నీ చేసి పెట్టేసుకున్నాను అన్నమాట. నైటే బోలు తోమేసి స్టవ్ అంతా నీట్గా వేసేసుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే మనకు కుదరది. వాళ్ళైతే టిఫిన్ చేసి డ్యాన్సులు చేస్తున్నారు పాటలు పెట్టుకొని. చూడండి ఎలా చేస్తున్నారు. ఇక మళ్ళీ మా చెల్లె పిల్లలు అమ్మ వాళ్ళు వస్తే అసలు పని అనేది కుదరది, కిందనే ఉండడం అవుతుంది. బోనం చేయడము, అన్నీ రెడీ చేసుకోవడము, ఇక మనకు అన్ని వంటలు చేయడం అది ఇది అవుతుంది అన్నమాట. నేను కూడా మళ్ళీ సెకండ్ ట్రిప్ అనేది అమ్మ వాళ్ళు వస్తారని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టాను ఇక వాళ్ళ కోసమే.
కానీ ఇడ్లీలు అయితే వేస్ట్ అయిపోయినాయి, తినలేరు ఎవ్వరు. కొన్ని పెట్టాను, కొన్ని రెండు మూడు ఒక ఫోర్ ఫైవ్ వేస్ట్ అయిపోయినాయి అనమాట. వాళ్ళు తినేసి వచ్చిర్రు, ఇక అందుకని చెప్పేసి అలానే మిగిలిపోయినాయి. అలా అన్నమాట. లేట్ అయిపోయింది చాలా అంటే చాలా లేట్ అయిపోయింది అసలు వీడియో అప్లోడ్ చేయడం. సండే లాస్ట్ సండే బోనాలు అయితే ఈ సండేకి అసలు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. నాకు వేరే వర్క్ వల్ల నేను అసలు కుదరటం లేదు యూట్యూబ్లో అసలు వీడియో అప్లోడ్ చేయడం. ఖచ్చితంగా నేను ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేసి పెడతాను. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. మీ సపోర్ట్ వల్లనే మేము ముందుకెళ్తాం అన్నమాట. మీరే ఇప్పుడు మాకు అన్నట్టు ఉన్నదేమో సామెత అంటే నాకైతే సామెతలు అయితే ఏం రావు. ఖచ్చితంగా మీరు సపోర్ట్ ఇస్తారని, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనమైతే ఒకటి దాని లైన్ బై లైన్ అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకొని ఇడ్లీ తినేసి నేను కూడా దేవుని దీపం ముట్టించేసి పూజ కంప్లీట్ చేసి పైన అయితే అన్ని కంప్లీట్ చేసేసుకొని అయితే కిందికైతే వెళ్ళానన్నమాట. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ నాకు. ఎందుకంటే ఒక్క లైక్ అనేది మోటివేషన్గా నాకు అనిపిస్తుంది అన్నమాట. ఒక్క లైక్ అయినా నాకు ఇంపార్టెంటే. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే. ఇక్కడ నుంచి అయితే మొత్తం వంటలు చేయడం స్టార్ట్ చేసినాం. పూరీలు, మిర్చీలు, బజ్జీలు, చికెను, మటను ఫుల్ కుమ్మేయడమే అన్నమాట. అన్నీ వేసేసుకొని ఏ బోనం అయితే పూజించేసి మంచిగానైతే ఇక దేవునికి అయితే మంచిగా మొక్కి ఒక ఒక బోనం మా చెల్లి ఎత్తుకుంటుంది, ఒక ఒక బోనం నేను ఎత్తుకుంటానన్నమాట. నల్ల పోచమ్మకేమో చెల్లి ఎత్తుకుంటుంది ఫస్ట్, సెకండ్ బోనము నేను ఎత్తుకుంటా పోచమ్మ తల్లికి. రెండు బోనాలు తీస్తామన్నమాట. ఎందుకు బోనాలు చేస్తారంటే పిల్లలకు మనం ఎప్పుడు సుఖ సంతోషాలతో మంచిగా సంవత్సరం అంతా మంచిగా ఉండాలి, ఫస్ట్ పండుగ కాబట్టి మంచిగా ఉండాలని బోనాలు అనేది చేస్తామన్నమాట. కానీ హైదరాబాద్ అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. టూ టూ డేస్ అయితే గవర్నమెంట్ హాలిడే ఇస్తారు. మన లాల్ దర్వాజా టెంపుల్ దగ్గరనైతే ఫుల్ అంటే ఫుల్ బాగా జరుగుతాయి. ఇక చెల్లెనైతే పసుపు పెడుతుంది అందరికీ. మేము పసుపు పెట్టుకొని ఫస్ట్ అయితే బోనం చెల్లెనే తీసుకుంటుంది, చెల్లె తీసుకొని వెళ్తుంది. తర్వాత నెక్స్ట్ బోనం అని నేను తీసుకుంటాను అన్నమాట. స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఖచ్చితంగా మీరు వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నా. స్కిప్ చేయకుండానైతే చూడండి. ఇలా అన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగినాయి మాకు బోనాల పండుగ అయితే చాలా మంచిగా పిల్లలతో ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చేసినాము. కంటిన్యూగా చూడండి వీడియో.
పశ్చిమ కట్టి
నడిచేటప్పుడు నేను ఎత్తుతా.
మంచిగా పైన పైన మంచి పెట్టు గిరి, పైన మొత్తం పైన చిన్న జరుగు.
అశ్విని నువ్వు నాకు అశ్విని నువ్వు నాకు అది ఇచ్చేసి నేను ఇంకోటి ఎత్తుతా. అశ్విని నువ్వు నాకు అది ఇచ్చేసి నాకు అది ఇచ్చేయి.
ఓకే అశ్విని పా.
అమ్మ నేను
ఒక హాయ్. ఆగు ఆగురి. పా మెల్లిగా పోయి పైన తీసుకురావాలి అందరినీ. ఇక ఉన్నారు ఇంటికని. మెల్ల దిగు, ఏం కాదు, మెల్ల దిగు. కొంచెం స్టెప్ చిన్నగా చేసిరాళ్ళు.
సెకండ్.
ఆగా, ఈయన ఉన్నా ఈయన ఉన్నా. పా. అయ్యో వెళ్ళదు, ఏం కాదు.
అంత పైగా.
ఇది కొంచెం
రైట్ రైట్ నేను పట్టుకున్నాడు. అయిపోయింది లాస్ట్.
ఇంకొకటి ఉన్నది, ఇంకోటి అయితే అయిపోతుంది.
ఉండ వస్తుంది, ఇలాగనే వస్తుంది.
అయిపోయింది. మూడు మూడు చాలు. తీసుకో, మూడు చాలు అసలు.
మెల్లగా మెల్లగా.
సాక పెడతావాడా? ఇగో కొంచెం యాపాకు తీసుకో కొంచెం. నీళ్ళు ఆడైతే పోయి అశ్వి, నువ్వు కూడా.
అమ్మ, నేను అనుకుంటే
ఇగో ఇవి ఇవి నీళ్ళు పిన్నికి, నువ్వు కూడా పోయి.
నీళ్ళ శాఖ కూడా అక్కడనే పెట్టేసి.
రెండు కొట్టేసే.
ఇద్దరు సేమ్ సారీ కట్టుకుంటారు ఇద్దరు.
ఎవరు? ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. లడ్డు ఇది ఆమెకి ఇచ్చేసి ఇలా ఆమె ఇస్తుంది.
నాకు ఫస్ట్ బుక్ అంటాను.
ఉన్నాయి అత్తమ్మ.
మొక్కు తాత, ఇగో కండకు మొక్కు అంగు తాత.
ఏ ఇక్కడ ఇక్కడ పదండి పదండి. కొబ్బరికాయ తీసుకో, మనదే కొబ్బరికాయ ఇచ్చిందా? తీసుకో.
అంతా తీసేసి.
తీసుకో.
చిల్లర.
బయట పెట్టావు కదా మళ్ళీ.
నువ్వు నన్ను తీనే, నేను తీస్తా.
అయితే అశ్విని చిట్టి ఆరు వందల యాభై చీరే.
ఆ. ఆ. అవును.
అత్తమ్మ మొన్న సీఎంఆర్ సీఎంఆర్ ఫంక్షన్లో తీసుకున్నా, ఆఫర్లో పెట్టిర్రు.
ఉమ్. ఏంటి?
చికెన్ మంచిగా ఉంటుంది ఇది.
వస్తున్నట్టున్నాడు
పైపోనా నేను
అనుకుంటావా?
దీన్ని చేసి రాదు.
ఉమ్.